Hi friends, welcome to my channel SHA'S Q LIFE BUSINESS CHANNEL. ఈ ఛానల్లో కేవలం డాడీ గారు చెప్పిన వాయిస్ ని మాత్రమే పెట్టబడును. కాబట్టి తప్పనిసరిగా మీరు నా ఈ ఛానల్ ని షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి నా ఛానల్ ని మరింత ఆదరిస్తారని కోరుచున్నాను. నా ఛానల్ ను మరింతగా ఆదరిస్తూ ముందుకు తీసుకెళ్తారని ఆశిస్తున్నాను. ఈ ఛానల్ ద్వారా మీకు ఎప్పటికప్పుడు డాడీ గారి సమాచారాన్ని పూర్తిగా తెలియజేయబడుతుంది. ఇంకెందుకు ఆలస్యం, సబ్స్క్రైబ్ చేయండి, మరింత ఉత్సాహాన్ని పెంచండి.
Good morning daddies, good morning kings, good morning. ఈరోజు నిన్న మీకు ఏదైతే చెప్పానో ఓటీటీకి, డిటిహెచ్కి ఈ స్పెషల్ అకౌంట్స్ ఏవి ఉన్నాయో వాటిన్నింటికి వన్ డీ కాయిన్ యాడ్ అయిపోయింది. మీరు ఇప్పుడు వాటిని చెక్ చేసుకోవచ్చు అవన్నీ. ఇంకా నెక్స్ట్ మన MERGE OPTION ఉంది కదా, ఆ MERGE OPTION ఈరోజు ఇస్తున్నాను. ఎలా చేసుకోవాలి ఏంటి అనేది ఈరోజు చెప్తాను. నేను చెప్పిన దాన్ని కరెక్ట్గా మీరు చేసినట్లయితే నన్ను మళ్ళీ డౌట్ అడగాల్సిన పని ఉండదు. అది ఇచ్చే ముందు నేను నిన్నంతా సాఫ్ట్వేర్లతోటి అక్కడున్న ఎర్రర్స్ అవి ఏంటి అని దాని మీద నేను చర్చించున్నాను కాబట్టి చెప్తున్నాను. గతానికి ఒకసారి వెళ్దాం. ముందు ఇవి చెక్ చేసుకుంటూ ఉండండి. మెర్జ్ చేసుకున్నప్పుడు రెండు ఓటీపీలు వస్తాయి. ఒకటి సూరిటీ అయింది, ఇంకోటి ఈయనకు వస్తుంది, మీరు మెర్జ్ చేసుకున్నానికి వస్తుంది అని చెప్పాను. అది మీ ఇష్టపూర్వకంగా చేసుకోండి. దానికి తర్వాత వచ్చే పరిణామాలు మంచి చెడులకి నాకు సంబంధం ఉండదని చెప్పాను. అలాగే ఆ తర్వాత కూడా మీరు మెర్జ్ చేసుకోవడం లేనప్పుడు, మీరు డబ్బులు ఇచ్చేస్తున్నప్పుడు మీరు ఆ క్యాష్ మళ్ళీ వాళ్ళు వెనక్కి నాకు ఇవ్వలేదని కానీ, ఇచ్చారని కానీ, ఆ అకౌంట్ ఇవ్వనని కానీ ఏదైనా గొడవలు పడితే అది ఇబ్బంది లేకుండా మీరు ఒక వంద రూపాయల స్టాంప్ పేపర్ మీద, కనీసం ఇరవై రూపాయల స్టాంప్ పేపర్ మీద రాసుకోండి అని. ఒకవేళ మళ్ళీ ఇరవై రూపాయలు దానికి ఖర్చు పెట్టాలా, మళ్ళీ ఎక్కువ అవుతుంది అని అన్నప్పుడు ఓ వైట్ పేపర్ మీద అయినా సరే ఒక రూపాయి రెవెన్యూ స్టాంప్ అంటించి, ఇది ఇది దీని కారణమే దీని కారణమే మీకు ఆల్రెడీ నేను డబ్బులు ఇచ్చాను అని మీరు, అవును నేను డబ్బులు తీసుకుని అకౌంట్కి నాకు ఏ సంబంధం లేని వాళ్ళు అనుకొని మీరు దాని తాలూకా యూజర్ నేమ్ పాస్వర్డ్ తీసుకోండి అని చెప్పాను. ఈ గుర్తున్నాయి కదా. ఇందులో చాలామంది తీసుకున్నారు, కొంతమంది తీసుకోలేదు, డబ్బులు ఇచ్చేసారు. దాని వెనుక ఇది ఎప్పుడో వచ్చినప్పుడు చూద్దామని కానీ, వీళ్ళు నా మాట వింటారని కానీ, ఐదు వందల కోసం ఆలయం అబద్ధం ఆడతారని కానీ మీరు అనుకుని ఉండొచ్చు.
భవిష్యత్తులో ఇబ్బంది రాకూడదని నేను కొన్ని విషయాలు నేను అప్పుడు చెప్పడం జరిగింది. ఇలా జాగ్రత్త తీసుకున్నాను. సో తీసుకున్న వాళ్ళు తీసుకున్నారు, లేని వాళ్ళు తీసుకోలేదు. అయితే ఇప్పుడు నేను మీరు ఒకరు డబ్బులు ఇచ్చేసారు. ఇప్పుడు నిన్న ఈరోజు అని నిన్నంతా నేను పడిన ప్రాబ్లం చెప్తున్నాను. మీరు ఒకరు డబ్బులు ఇచ్చేసారు, వాళ్ళు ఆ డబ్బులు తీసుకున్నారు, మీకు అకౌంట్ తరగ యూజర్ నేమ్ పాస్వర్డ్ ఇచ్చారు. ఇప్పుడు మళ్ళీ పరిణామాలు మారడం, లేదంటే వాళ్ళకి మళ్ళీ నా అకౌంట్ నాకు కావాలని వారు కోరుకోవడం వల్ల వాళ్ళు మీకు ఆ అకౌంట్ ఇవ్వలేదు. ఆ పరిస్థితుల్లో నేను వాళ్ళకి డబ్బులు ఇచ్చేసాను డాడీ, మరి వాళ్ళకి నాకు న్యాయం చేయాలి, నన్ను ఏం చేయమంటావు అంటే నేను దాంట్లోకి ఆ తగులోకి ఆ పంచాయతీలోకి నేను రాలేను. ఎందుకంటే మీరు ఇచ్చినట్టు కానీ వాళ్ళు తీసుకున్నట్టు కానీ ప్రూఫ్స్ ఉండవు. దీన్ని పంచాయతీ చేయడానికి నాకే కాదు ఎవరికి ఉండదు. ఇది గుర్తించండి. నెక్స్ట్, నేను ఫోన్ నెంబర్లు కుటుంబానికి మాత్రమే పెట్టుకోండి, ఎక్కువ పెట్టుకోవద్దని చెప్పాను. కానీ ఎక్కువ నెంబర్లు పెట్టారు. సరే అయిపోయింది. ఎక్కువ నెంబర్లు పెట్టుకున్నారు కాబట్టి తర్వాత మరి నేను ఒక ఆప్షన్ ఇచ్చాను, ఫోన్ నెంబర్లు చేంజ్ చేసుకోండి అని. అంటే అందులో కొంతమంది చేసుకున్నారు, చాలామంది చేసుకోలేదు, ఆ ఫోన్ నెంబర్లు మార్చుకోలేదు. అది మీ పొరపాటు అవుతుంది. ఇవన్నీ కూడా క్లియర్గా నేను చెప్పుకున్నవి గుర్తు తెచ్చుకోండి. లేకపోతే కొంతమంది వాయిస్లు దాచారు, వాళ్ళని అడగండి. ఆ తర్వాత కేవైసీ చేసుకోవాలి నేను ముందే చెప్పాను. ఆ పేరుకి దీనికి సూట్ అవ్వాలంటే కేవైసీ అయిపోతే దీంట్లో ప్రాబ్లమ్స్ వస్తాయి ఎక్స్చేంజ్లో కానీ మన అకౌంట్లో కానీ, దీని రేటు పెరిగినప్పుడు కానీ లేదా దీని అవసరం వచ్చినప్పుడు కానీ ఇబ్బంది ఉందని చెప్పాను. ఆ కేవైసీ చేసుకోవడానికి కూడా సుమారు నాలుగైదు నెలలు వదిలేసాను దాన్ని. అందులో చాలామంది చేసుకున్నారు, చాలామంది చేసుకోలేదు. ఆ చేసుకోలేనప్పుడు నేను ఆధార్ కార్డు ఇవ్వను, నా ఆధార్ కార్డు ఇస్తే ఇబ్బంది అవుద్ది. అలాగే బ్యాంక్ అకౌంట్ నేను ఇవ్వను, బ్యాంక్ అకౌంట్ ఇస్తే ఇబ్బంది అవుద్ది. సరే, బ్యాంక్ అకౌంట్ ఎవరెవరి పేరును పెట్టుకున్నారు, ఆ బ్యాంక్ అకౌంట్ ఇవ్వనన్నప్పుడు నేను మీకు వదిలేసాను దాన్ని. స్టాకబుల్ ట్రాన్స్ఫరు, నా అది నాన్ స్టాకబుల్ స్టాకబుల్ ఇవన్నీ చేసుకున్నారు, సెలబుల్ ట్రాన్స్ఫర్ కాబట్టి స్టాకబుల్ ఇవ్వలేదు. ఆ రెండు చేసుకున్నారు. అది మీ అభిప్రాయం మేరకు మీరు చేసుకున్నారు. ఇది ఒక్కసారి గుర్తుపెట్టుకోండి. అయితే ఇప్పుడు పరిస్థితి ఏంటంటే, ఫోన్ నెంబర్ మీద ఓటీపీ ఇస్తే ఫోన్ నెంబర్ మీద ఓటీపీ ఇస్తే ఇది మెర్జ్ చేసుకోవడానికి మెర్జ్ చేసుకోవచ్చు. కానీ కొంతమంది డబ్బులు ఇచ్చేసాను అన్నారు. అప్పుడు యూజర్ నేమ్ పాస్వర్డ్ మీద మీ దగ్గర ఉన్నది, వాళ్ళు ఫోన్ నెంబర్ మీద వచ్చిన ఓటీపీ ఇవ్వకపోతారండి అని చెప్పారు మీరు. మరి మీరు డబ్బులు ఇచ్చినప్పుడు వాళ్ళతో తీసుకోవాల్సిన బాధ్యత మీకే ఉంటుంది. అయినా ఈ ఏంటి మెయిల్ పెట్టుకొని మెయిల్కి కూడా మీకు ఓటీపీ వచ్చేటట్టు చేస్తున్నాను కాబట్టి అందులో మీరు వాడుకోండి. ఈ రెండింటిలో ఏదో ఒకటి వాడుకోవచ్చు, నో ప్రాబ్లం. కానీ రెండింటిలో ఏది ప్రాబ్లం వచ్చినా నాకు సంబంధం ఉండదు. ఎందుకంటే నేను అన్నీ మీకు ముందే చెప్పాను. అడ్రస్ చేంజ్ చేసుకోమనను, ఫోన్ నెంబర్ చేంజ్ చేసుకోమనను, కేవైసీ చేసుకోమనను, మెర్జీ చేసుకోమనను, అగ్రిమెంట్ రాసుకోండి అని చెప్పాను, చాలా చెప్పాను. కానీ మీకున్న ఇబ్బందుల కొలిది మీరు చేసుకోవాలి ఉండొచ్చు, చేసుకోలేకపోవచ్చు. ఆ జాగ్రత్త తీసుకొని ఉండొచ్చు, జాగ్రత్త తీసుకోలేకపోవచ్చు. దాని దగ్గరకు వచ్చే ఆ తగులు తీర్చే అవకాశం నాకు కానీ మీ పైన సీనియర్స్ కానీ ఉండకపోవచ్చు. ఎందుకంటే మీ ఇద్దరు అభిప్రాయం మేరకు చేసుకున్న ఇవి ఇచ్చారని మీరన్ను, ఇవ్వలేదని వాళ్ళను. ఆ రోజు ఇబ్బంది కొద్ది మీరు ఇచ్చేసి ఉండొచ్చు, వాళ్ళకి అవసరం కొద్ది అడుగు తీసుకుని ఉండొచ్చు. అవి పంచాయతీలోకి ఇప్పుడు మనం ఆ తగులు మనం సెటిల్ చేసేవి కాదు. ఎందుకంటే నేను అన్ని ఆప్షన్స్ మీకు ఇచ్చాను. ఓకే, కాబట్టి ఇప్పుడు MERGE OPTION ఈరోజు ఇస్తున్నాను. ఆ ఇస్తున్నప్పుడు ఎలాగిస్తాను మీకు చెప్తాను, ఇది ఒకసారి గుర్తుపెట్టుకోండి. దీనికి మళ్ళా డాడీ ఇలాగైపోయింది అలాగైపోయింది అని నన్ను అడగకండి, ఎందుకంటే అది కరెక్ట్ కాదు.
Okay, thank you for watching my video. Thank you one and all. Please subscribe my channel once again. Thank you very much.